తెలంగాణ రాష్ట్రంలోని నలభై లక్షలకు పైగా జనాభాతో బలమైన సంఖ్యగా ఉన్న మున్నూరు కాపు సామాజిక వర్గాన్ని మరియు ఇతర హిందూ బీసీలను తక్కువ చేసి చూపి వారికి లోపాయికారిగా సహకరిస్తున్న ముస్లింలను బీసీలుగా చిత్రీకరించి ముస్లింలతో బీసీలకు రావాల్సిన స్థానాన్ని, వారి వెసులుబాట్లను భర్తీ చేయించాలని చూస్తోంది కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రయత్నాన్ని రాష్ట్రంలోని ఏ ఒక్క బీసీ, మున్నూరు కాపు కూడా ఈ ప్రయత్నాలను సఫలీకృతం కానివ్వబోమని తెలియజేస్తున్నాం. ముస్లింలపైనున్న అతి ప్రేమతో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే బీసీలకు అందవలసిన వెసులుబాట్లకు గండి కొట్టి మరీ ఉమ్మడి రాష్ట్రంలో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించి అస్సలు సిసలైన బీసీలను మోసం చేసింది అనేది ప్రతి ఒక్కరి భావన. అదే నిజం కూడా. ఇంకా సమీప భవిష్యత్తులో ఆ అవకాశాన్ని కాంగ్రెస్ కి ఇవ్వబోమని, రాష్ట్రంలోని బీసీలందరూ ఏకమవ్వాలని, ఈ దుర్మార్గాలను తిప్పికొట్టాలని కోరుతున్నాము. మున్నూరు కాపులను మరియు ఇతర బీసీలను తక్కువ చేయాలనే ఆలోచనతో ఈ దుశ్చర్యకు పాల్పడ్డ కాంగ్రెస్ కు బుద్ధి చెప్తామని బీసీలందరి తరపున మరొక్కసారి రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ, ఇదే రకమైన రాచరిక నిర్ణయాలకు పాల్పడితే సహించబోమని ఈ పాలకులకు అర్థమయ్యేలా ప్రజలందరి కూడా బలంగా బుద్ధి చెప్తారు అనేది మా నమ్మకం. వారు కూడా ఈ ప్రభుత్వం సంవత్సర కాలంగా అనుసరిస్తున్న వైఖరి, వీరి ఏకఛత్రాధిపత్య తీరుతో విసిగిపోయారు. అందుకే ఇప్పుడు ప్రజలందరి నోటా ఒకటే మాట, కాంగ్రెస్ హటావో తెలంగాణ బచావో, కాంగ్రెస్ హటావో కాన్స్టిట్యూషన్ బచావో. కాంగ్రెస్ ను తరిమి కొట్టి మన తెలంగాణను కాపాడుకుందాం సోదరులారా.